చర్చనీయాంశంగా మారాయి. తండ్రి కుమార్తెల వీడియోపై హేయమైన వ్యాఖ్యలు చేశారు. ప్రణీత్ గ్యాంగ్ పై ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆగ్రహ జ్వాలలు వెలువెత్తుతున్నాయి. సోషల్ మీడియా గాళ్ల క్రూరత్వంపై సాయిధరమ్ తేజ్ ట్వీట్ చేశారు. ఇలాంటి నీచమైన పనులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సాయిధరమ్ తేజ్ ట్వీట్ కు సీఎం రేవంత్ తో పాటు డిప్యూటీ సీఎం భట్టి స్పందించారు. బాధ్యులపై కఠిన చర్యలకు ఆదేశాలిచ్చారు. సోషల్ మీడియాలో రోత చర్చలకు బ్రేక్ ఎప్పుడు? అడ్డగోలుగా మాట్లాడుతూ పవిత్ర బంధాలకు కూడా తప్పుపడతారా? చర్యలు లేకపోవడం వల్లే ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారా? దీనికి అంతం ఎప్పుడు? ఇదే వాటి ప్రైమ్ డిబేట్ టాపిక్. దీనికి సంబంధించి ప్రస్తుతం గెస్ట్ అవైలబుల్ ఉన్నారు. రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ రెడ్డన్న గారు అండ్ అనలిస్ట్ డాక్టర్ అందె సత్యం గారు, కాంగ్రెస్ నుంచి సంధ్యారెడ్డి గారు అండ్ సోషల్ మీడియాకి సంబంధించి ఒక ఎక్స్పర్ట్ శ్రీధర్ గారు. నమస్తే అండి. ఓకే, మరి కాసేపట్లో రెడ్డన్న గారు జాయిన్ అవుతారు. ఓకేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి సంధ్యారెడ్డి గారితో మాట్లాడదాం. నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్తే. సంధ్యారెడ్డి గారు, మీతో స్టార్ట్ చేద్దాం.
నమస్తే అండి.
సంధ్యారెడ్డి గారు, చూశారు ఇక్కడ ప్రణీత్ హనుమంతు అనే ఒక యూట్యూబర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంటే యూట్యూబ్ని ప్లాట్ఫామ్గా చేసుకుని ఆయన ఛానల్లో ఎన్నో ఎన్నో వీడియోస్ పెడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఒక తండ్రి ఒక కూతురి మధ్య జస్ట్ ఒక ఫన్నీ వేలో వాళ్ళెవరో సోషల్ మీడియాలో రిలీజ్ చేసుకున్న ఒక వీడియోపై వీళ్ళు చర్చకు పెట్టి అది చెప్పడానికి కూడా ఒక విధంగా ఇబ్బందిగా కూడా ఉందండి. అలాంటి కామెంటరీ వాళ్ళు ఇచ్చారు. అతను ప్లస్ అతనితో పాటు ఒక ముగ్గురు, టోటల్గా ఈ నలుగురు కలిసిన ఒక గ్యాంగ్. మీరు చూసే ఉండుంటారు. ఏంటి, ఎలా చూడాలంటారు అసలు?
ఇది ఇప్పుడు ఇది ఒకటే కాదమ్మా, సోషల్ మీడియా అనేది మనం ఏదైనా టాపిక్ మాట్లాడినామంటే దాని కింద మనం ఒకసారి కామెంట్స్ చూసుకున్నట్టయితే ఎంత వల్గర్ కామెంట్స్ ఉంటాయంటే, మేము చాలా సందర్భంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా ఇదే మాట్లాడినాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో కూడా చాలా సందర్భాలలో ఈ సోషల్ మీడియా అంటే ఇప్పుడు ఏమైందంటే మన దగ్గర స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత యూట్యూబ్, ఒకప్పుడు టీవీలో ఒక టీవీ ఒక 4-5 పేర్లు చెప్పుకునే రకంగా ఉండేది. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైపోయి వాళ్ళకి విచ్చలవిడి స్వేచ్ఛ అనేది వచ్చింది. దానివల్ల వాస్తవంగా ఒక అక్కడ ఏం లేకపోయినా కూడా చిన్న దాన్ని వక్రీకరించి దాన్ని ఒక మొత్తం వైరల్ చేసేస్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి తప్పకుండా శిక్ష పడాల్సిందే. దీని మీద 100% దీని మీద అంటే ఒక ప్రభుత్వం కరెక్ట్ గా నిజంగా చర్యలు తీసుకోవాలి. యూట్యూబ్ వాళ్ళు అంటే ఇప్పుడు ఇది ఒకటే కదమ్మా, అమ్మ అన్న చెల్లెలే కానివ్వండి, అక్క తమ్ముడే కానివ్వండి, ఏదైనా కానీ వీళ్ళన్నీ ఏం లేకుండా దాన్ని అంతా ఊహించుకొని మమ్మల్ని ఎవరు అడగలేరు కదా, ఎవరు ఏం చేయలేరు కదా అనే రీతిలో వీళ్ళు ప్రవర్తిస్తున్నారు తప్ప నిజంగా దాని మీద ఒక చట్టాలు, నేను అదే చెప్పానమ్మా, చట్టాలు చాలా ఉన్నాయి కానీ ఇంప్లిమెంటేషన్ లో ఇక్కడ ఫెయిల్ అయిపోతుందని గతంలో కూడా చెప్పినాము. మహిళల మీదనే కానీ దేని మీద కానీ ఏ కేసులు పెట్టాలన్నా చట్టాలు బోలెడు ఉన్నాయి కానీ అది కరెక్ట్ గా ఇంప్లిమెంటేషన్ కావట్లేదు.
సంధ్యారెడ్డి సంధ్యారెడ్డి గారు, అంటే ఇక్కడ కేవలం అది వాళ్ళిద్దరికీ సంబంధించిన విషయం మాత్రమే కదా, ఆ వీడియోలో కనిపిస్తున్న ఒక తండ్రి కూతురికి మధ్య సంబంధించిన విషయం మాత్రమే కాదు, టోటల్ గా ఆ రిలేషన్ ని స్పాయిల్ చేస్తూ ఉంది వాళ్ళ డిస్కషన్ అనేది.
రేవంత్ రెడ్డి గారు, అది చాలా తప్పమ్మా. నేను అనేది ఏం చెప్తున్నాను, ఒక రిలేషన్ అంటే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మనము అంటే ఈ సోషల్ మీడియా ప్రభావమో ఏమో తెలియదు కానీ అసలు ఒక తమ్ముడు అక్క కలిసిపోయినా కూడా అది వేరు, కానీ లైవ్ లో ఇంత జరుగుతుందంటే తప్పకుండా దీని మీద ఒక చర్య తీసుకోవాలి. ఇది ఒకవేళ మనం ఇది ఖండించలేదనుకోండి, డెఫినెట్ గా వీటిని చూసి ఇంకొకరు, ఇంకొకరు చూసి ఇంకొకరు తయారైపోతారు. నీచాతి నీచమైన యూట్యూబ్ ఛానల్స్ పెట్టేసుకొని కొంతమందిని ఇంటర్వ్యూలకు తీసుకొచ్చి అడ్డమైన క్వశ్చన్లు అడుగుతా ఉన్నారు. ఫ్యామిలీ పరంగా చూసి ఇప్పుడు ఎందుకంటే స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంది కాబట్టి యూట్యూబ్ ఛానల్స్ అడ్డగోలు వస్తున్నాయి. దానివల్ల ఏం మాట్లాడుతున్నారు, ఏ రకంగా మాట్లాడుతున్నారు అనేది రేవంత్ రెడ్డి గారు స్పందించి తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. భట్టి గారు కూడా చెప్పారు కదమ్మా, ఎందుకంటే ఇలాంటి చర్యలు, ఇట్లాంటి దుర్మార్గమైన
అంటే ఆర్టీ